రైతన్నలకు ఒక చిన్న విషయం, మీరు రోడ్ల పైన వడ్లను ఎండబెట్టుకుంటున్నారు, దాని తర్వాత కుప్పలు చేసి దానిపైన బ్లాక్ కలర్ కవర్ వేస్తున్నారు. నైట్ టైంలో road black colour, cover black colour, దానివల్ల వచ్చే బండ్లు స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మీరు ఇంతకుముందు కూడా చూసినారు. అయితే రైతన్నలకు చిన్న సజెషన్ ఏంది అంటే, ఆ బ్లాక్ కలర్ దానికి ఒక చిన్న నాలుగు అక్కడొకటి ఇక్కడొకటి నాలుగు రేడియం స్టిక్కర్లు అతికిస్తే వచ్చే బండ్ల లైట్తోని రిఫ్లెక్షన్తోని ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ వడ్ల కుప్ప ఉంది అని చెప్పి బండ్లో బైకు కానీ కారు కానీ అక్కడ మెల్లగా స్లోగా సైడ్ నుంచి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అన్న చిన్న విషయం, ఒక నాలుగు రేడియం స్టిక్కర్లు అతికిస్తే మీరు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. రైతన్న ఎప్పుడైనా బుక్కడు అన్నం పెట్టి ప్రాణం పెట్టేటోడు, కానీ ఈ వడ్ల కుప్పలతోని ప్రాణాలు తీయకండి. ఎవరి ప్రాణమైనా ఒకటే. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలామందికి యూజ్ అయ్యే వీడియో. ఈ వీడియోను షేర్ చేయండి. ఎంతమందికి షేర్ చేస్తే మీరు అన్ని ప్రాణాలు కాపాడిన వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, రైతన్న మీరు ఈ ఈ స్టిక్కర్లు యూజ్ చేయండి, చాలా ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. ఓకే అన్న, బాయ్.